హలో ఫ్రెండ్స్, ఒక్క క్షణం ఆగండి. నిజంగా ఒక్క క్షణం. మీరు ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితం, మీరు ఎదుర్కొంటున్న ఈ సమస్యలు, మీ మనసులో నడుస్తున్న ఈ పోరాటం, ఇవన్నీ మీకే కొత్తవని అనుకుంటున్నారా? లేదు. ఇదంతా ఎప్పుడో జరిగింది, ఎక్కడో జరిగింది, ఎవరో దీన్ని అనుభవించారు. అదే చరిత్ర. మనకి చరిత్ర అంటే ఏంటని నేర్పించారు. రాజుల పేర్లు, యుద్ధాల తేదీలు, ఎన్ని సంవత్సరాలు పాలించారు అన్న లెక్కలు. కానీ నిజం అది కాదు. చరిత్ర అంటే మనిషి తీసుకున్న నిర్ణయాల ఫలితం. ఒక్క తప్పు నిర్ణయం, ఒక్క అహంకారపు ఆలోచన, ఒక్క మనకేం కాదు అన్న నిర్లక్ష్యం, అవి కలిసి ఒక సామ్రాజ్యాన్ని నేలమట్టం చేశాయి. రోమ్ కూలిపోయింది శత్రువుల వల్ల కాదు. అలెగ్జాండర్ ఓడిపోయాడు శక్తి లేక కాదు. ఎంతో గొప్ప రాజ్యాలు మట్టిలో కలిసిపోయాయి. ఎందుకంటే వాళ్ళు ఒక్క విషయం మర్చిపోయారు: కాలం ఎప్పుడు మన వైపు ఉండదు. అలాగని కాలం శత్రువు కాదు, కాలం దేవుడు కాదు, కాలం న్యాయమూర్తి. అది ముందే సంకేతాలు ఇస్తుంది, మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తుంది. కానీ మనిషి ఏం చేస్తాడు? ఇప్పుడేమి కాదు, తర్వాత చూద్దాం, ఇది అంత పెద్ద సమస్య కాదు. ఇదే మాటలు వాళ్ళు అన్నారు అప్పుడు. చరిత్రలో ఒక్కసారి వెనక్కి చూసుకుంటే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తుంది. ఏది ఒక్కసారిగా కూలిపోదు. ముందు చిన్న చిన్న చీలికలు వస్తాయి. నాయకుల్లో అహంకారం పెరుగుతుంది. నిజం చెప్పేవాళ్ళు ఇబ్బంది పడతారు. ప్రజలు మౌనంగా ఉంటారు. మౌనం, అదే చరిత్రలో అత్యంత ప్రమాదకరమైన నిర్ణయం. ఎందుకంటే మాట్లాడాల్సిన చోట మౌనం పాటించినప్పుడు తప్పు బలపడుతుంది. ఈరోజు మనం చాలా ఆధునికంగా ఉన్నామనుకుంటాం. టెక్నాలజీ ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది, అన్ని చేతిలో ఉన్నాయనుకుంటాం. కానీ మనిషి మారలేదు. అప్పుడు లోభం ఉండేది, ఇప్పుడు ఉంది. అప్పుడు భయం ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. ఒకప్పుడు యుద్ధాలు కత్తులతో జరిగాయి, ఇప్పుడు ఆలోచనలతో జరుగుతున్నాయి. ఒకప్పుడు బానిసత్వం గొలుసులతో ఉండేది, ఇప్పుడు భయాలతో, అప్పులతో, అంగీకారాలతో. చరిత్ర ఒక పాత కథ కాదు, చరిత్ర ఒక అద్దం. నువ్వు దానిలో చూసుకుంటే నీ భవిష్యత్తు కనిపిస్తుంది. నువ్వు దానిని పట్టించుకోకపోతే నీ తప్పులు కనిపించవు. చరిత్రలో ఓడిపోయిన ప్రతి మనిషి చివరగా అన్న మాట ఒక్కటే: మనకే ఇలా జరుగుతుందని అనుకోలేదు. అది వాళ్ళు చెప్పిన చివరి మాట. నిజం ఏంటంటే చరిత్ర ఎవరినీ మోసం చేయదు. మనమే చరిత్రను మోసం చేసుకుంటాం. మన జీవితంలో కూడా అలాగే. ఒక అవకాశం వస్తుంది, మనం వదిలేస్తాం. ఇంకో అవకాశం వస్తుంది, మనం నిర్లక్ష్యం చేస్తాం. మూడోసారి మాత్రం కాలం మాట్లాడదు, చర్య తీసుకుంటుంది. అందుకే చరిత్ర మనకు ఒకటే చెప్తుంది: తప్పు చేయడం పెద్ద విషయం కాదు, అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేయడమే ప్రమాదం.
నిజమైన విజేత ఎవరో తెలుసా? ఎప్పుడు గెలిచేవాడు కాదు, తన ఓటమి నుంచి నేర్చుకునేవాడు. నిజమైన నాయకుడు ఎవరో తెలుసా? ఎప్పుడు తప్పు చేయనివాడు కాదు, తన తప్పును తిరిగి చెయ్యనివాడు. ఈరోజు నువ్వు బాధలో ఉన్నావా? ఇది ఓటమి కాదు, ఇదొక పాఠం. కానీ ఇదే పాఠాన్ని మళ్ళీ మళ్ళీ అనుభవిస్తే అది చరిత్ర అవుతుంది. మళ్ళీ గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు చరిత్రను వింటున్నావు, రేపు నువ్వే చరిత్ర అవుతావు. నీ నిర్ణయాలు, నీ ధైర్యం, నీ మౌనం, నీ భయం అన్నీ ఎవరో ఒకరికి రేపు ఒక కథ అవుతాయి. ప్రశ్న ఒక్కటే, నువ్వు ఓటమిగా గుర్తుండాలనుకుంటున్నావా లేదా పాఠంగా మారాలనుకుంటున్నావా? చరిత్ర మనకు గతాన్ని గుర్తు చేయదు, భవిష్యత్తును హెచ్చరిస్తుంది. చరిత్రను చదువు, చరిత్రను విను, కానీ చరిత్రలా మిగిలిపోకు, చరిత్రను మార్చే వాడివి అవు. ఇదే చరిత్ర మనకు నేర్పించే నిజమైన పాఠం. ఇక్కడితో ఆపేయకండి, ఎందుకంటే ఈ మాటలు మీకు మాత్రమే కాదు, మీలా ఆలోచిస్తున్న ఇంకెవరో ఒకరికి అవసరం. మీరు ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ అంటే ఒక బటన్ కాదు, ఈ ఆలోచనలకి మీరు ఇచ్చే అంగీకారం. ఇంకా మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇక్కడ మనం వినోదం కోసం కాదు, ఆలోచన మార్చుకునేందుకు కలుస్తున్నాం. మరియు ముఖ్యంగా ఈ వీడియోని మీకు గుర్తొచ్చిన ఒక్క మనిషితో అయినా షేర్ చేయండి. ఎందుకంటే చరిత్రలో చాలా తప్పులు తెలియక జరిగాయి, కానీ తెలిసిన తర్వాత కూడా మౌనంగా ఉండడం అదే అసలైన తప్పు. మీ షేర్ ఎవరో ఒకరి జీవితంలో ఒక మలుపు కావచ్చు. మనం చరిత్ర గురించి మాట్లాడాం, ఇప్పుడు చరిత్రను మార్చే పని మొదలు పెట్టాలి. మళ్ళీ కలుద్దాం, మరో ఆలోచనతో, మరో నిజంతో, మరో పాఠంతో. అంతవరకు ఆలోచించండి, నిశ్శబ్దంగా కాదు, సహనంగా. బాయ్.